మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని నర్సరీ భూమి సర్వే నెంబర్ 127/Bలో 1.39 ఎకరాలను ప్రైమ్ ల్యాండ్ వెంచర్లో డిలీట్ ల్యాండ్గా చూపిస్తున్న భూమి తనదేనని స్వాధీనం చేసుకున్న మాధవరెడ్డి ఈ భూమికి ఎలాంటి ఆధారాలు కానీ లిఖితపూర్వక ఉత్తర్వులు ఇవ్వలేదని ఘట్కేసర్ మున్సిపల్ కమిషనర్ సాబేర్ అలీ చెప్పారు. ఘట్కేసర్ మున్సిపాలిటీ 10వ వార్డులో ఏర్పాటు చేసిన పట్టణ నర్సరీ భూమి కె మాధవరెడ్డి స్వాధీనం చేసుకోవడం సరైన పద్ధతి కాదని, ఈ స్థలంలో నర్సరీ అభివృద్ధి కోసం మున్సిపల్ నిధులు దాదాపు 20 లక్షలకు పైగా ఖర్చు చేశామని తెలిపారు. కమిషనర్ సాబేర్ అలీ మాట్లాడుతూ ఘట్కేసర్ పరిధిలోని సర్వే నెంబర్ 127/B 1.39 ఎకరాల భూమి ప్రైమ్ ల్యాండ్ వెంచర్లో డిలీట్ ఏరియా అని, ప్రస్తుతం మున్సిపల్లోని పార్క్ స్థలాలు డిజిటల్ సర్వే నిర్వహించిన తర్వాత ల్యాండ్ ఎవరిదని తెలుసుకోవడం సులభం అవుతుందని, ఒకవేళ అపోజిషన్ వ్యక్తి దగ్గర ఏమైనా డాక్యుమెంట్ ల్యాండ్ కు సంబంధించిన ఆధారాలు ఉంటే మాకు చూపించాలని, అతని వద్ద ఏం లేకపోతే అతనిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ రాజకీయంగా మమ్మలను ఎదుర్కోలేక మాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, ఏ ఆధారాలతో ఈ ల్యాండ్ మాదేనని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసమని, ఏది ఏమైనా ఘట్కేసర్ మున్సిపల్లో ఉన్న ఆస్తులను కాపాడడం కోసం మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, మా పాలకవర్గం ఘట్కేసర్లోని పార్కు స్థలాలు ఎవరైనా ఎక్కడైనా కబ్జాలు చేసినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని, ఆస్తులు కాపాడుకోవడం మా బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు దేవేందర్, రవీందర్ మరియు పాలకవర్గం సిబ్బంది తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లో అనేసి మేము నర్సరీ పెట్టడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఇక్కడ ప్లేస్ ఉందని చెప్పి కమిషనర్ గారు మొత్తము కౌన్సిల్ తీర్మానం తీసుకొని ఈ ప్లేస్ని 1 ఎకరము 30 గుంటలు చేంజ్ ఉంది, దీన్ని అంతా కాపాడడం కోసము అప్పుడు మేము ఇక్కడ ఫినిషింగ్ ఇప్పించినాం.
అది వస్తలేదు.
దాని తర్వాత నర్సరీ పెట్టించినాం.
శివన్నది వస్తలేదు.
తర్వాత మాధవరెడ్డి అనే వ్యక్తి వచ్చి మాది ఉంది అని చెప్పి చెప్తున్నాడు.
వస్తలేదు.
అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కమిషనర్ గారు కూడా చెప్పిర్రు.
కెమెరా ఉంది నా జోబులో.
అవన్నీ మీరు సబ్మిట్ చేయండి, సబ్మిట్ చేసినాక నేను కౌన్సిల్ తీర్మానం పెట్టి చూస్తాను అనే లోపు తను వచ్చి తీయడం చేయడం జరిగి మళ్ళీ మా రాజకీయ జీవితం మీద కూడా బురద జల్లనికి ఆయన ట్రై చేస్తున్నది ఎంతవరకు అనేది కరెక్ట్ కాదు. ఇలాంటివన్నీ చర్యలు తీసుకుంటే మాత్రం ప్రతి ఒక్కరికి చర్యలు చాలా గట్టిగా ఉంటాయి. ఎవ్వరు కానీ ఏది అనాకృతం కావద్దని చెప్పి మేము మొన్న మీటింగ్లో కూడా 10 lakhs తీసుకొని జియో ట్యాగింగ్ చేపించి ప్రతిదీ పార్క్ ప్లేస్ని అంతా మేము చేస్తున్నాము.
రాజకీయ
రాజకీయ జీవితంని బురద జల్లాలని చూస్తే మాత్రం బాగుండదు.
లేదు.
ఎవ్వరు చేసినా కూడా వాళ్ళని మేము ఏమి ఇచ్చిపెట్టము. మా రాజకీయ జీవితంలో ఇప్పటివరకు ఏం మచ్చ లేకుండా మేము చేసుకుంటూ వస్తున్నాము, అలాగే చేసుకుంటూ పోతాం. ప్రజల గురించి వచ్చినాం, ప్రజల గురించి పనిచేస్తాం, అంతే. ప్రతీది కాపాడతాం. ఘట్కేసర్ మున్సిపాలిటీలో మేము కాపాడడానికి ఉన్నాము. అండ్ వచ్చిన కమిషనర్స్ అట్లనే ఉన్నారు, మేము అట్లనే ఉన్నాం. కానీ ఇట్లాంటివన్నీ మా మీద బురద చల్లడానికే ఒక్కొక్క ట్రై చేస్తున్నారు, కానీ ఎంతవరకు కరెక్ట్ కాదు.
ఆ రికార్డులు ఉన్నాయి, అవి అన్నీ కావాలి.
మేము అన్నాం దాన్ని ఇవాళ ఎట్లా ఉంది అనేది సేమ్ టు సేమ్ ఎట్లా ఉంది మేము అన్నీ వేసేసుకుంటున్నాం. మా దృష్టికి ఇప్పుడే వచ్చింది కాబట్టి మేము వచ్చి అన్నీ చేసుకుంటున్నాం. తనంతలు తను వచ్చి చేసేసుకొని ఇవాళ అందరినీ ఇది చేసేయడం అంత కరెక్ట్ కాదు.
బ్లాక్మెయిల్ చేయడం.
బ్లేమ్ చేస్తున్నాడు. ఆయన ఎంతవరకు
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా Pocharam municipality Narapally Korumula main road వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
అండ్ నర్సరీ ఈరోజు మళ్ళీ యాజ్ it ఈస్గా పెట్టడం జరిగింది. ఇక్కడ ఎవరో తెలియకుండా తెలియని అతుకులు ఇక్కడ వచ్చేసి ఎంక్రోచ్మెంట్ చేసిన మా దృష్టికి వచ్చింది. దాని మీద చర్య తీసుకుంటాము. అలాంటిదే ఇక్కడ వాచ్మెన్ కూడా పెట్టడం జరుగుతుంది 24/7. ఈ ల్యాండ్ అప్పుడు లేఅవుట్ చేసేటప్పుడు డిలీటెడ్ ఏరియాలో ఈ ల్యాండ్ ఉందని చెప్పేసి ఇక్కడ లోకల్ క్యాండిడేట్ మాధవరెడ్డి నాదని చెప్పేసి క్లెయిమ్ చేస్తుండు. అతని దగ్గర ఎలాంటి డాక్యుమెంట్ కూడా మున్సిపాలిటీ సబ్మిట్ చేయలేదు. ఒకవేళ అతని డాక్యుమెంట్ ఉంటే గవర్నమెంట్ అఫీషియల్గా ఎట్లయితే పద్ధతి ఉంటుందో కౌన్సిల్ పెట్టి తీర్మానం చేసుకొని ఇక్కడ డెవలప్ చేసింది ఇదే వేరే దగ్గర చేసుకుంటా అతను తీసుకోవాలి. కానీ మాకు చెప్పకుండా కింద లెవెల్లో ఏదో మా వర్కర్లతో చెప్పేసి మాకు చెప్పకుండా చెట్లు తిప్పడం తెలిసింది. ఇమీడియట్లీ మళ్ళీ రిస్టోర్ చేస్తున్నాము. అలాంటి నెక్స్ట్ ఎవరైనా చేస్తే మాత్రం క్రిమినల్ కేసు వాళ్ళ మీద ఖచ్చితంగా పెడతాం.
ఇది సార్, ఇది మామూలు గ్రామం కాదు సార్, ఇది ఘట్కేసర్ టౌన్. ఇది ఈ టౌన్లో అంత పెద్ద క్రైమ్ అవుతుంటే మరి మీరు ఏం చేస్తున్నారు సార్?
క్రైమ్ అని కాదు, గతంలో వెంచర్ అయ్యేటప్పుడు డిలీటెడ్ ఏరియా. ఇప్పుడు మన దగ్గర పార్క్ అనేది సపరేట్ ఉంది. ఈ డ్రీమ్ మన ఈ వెంచర్లో 20,000 గజాల భూమి మున్సిపాలిటీ సంబంధించి ఉంది. ఆ ల్యాండ్లో ఎక్కడ కూడా ఒక్క ఇంచ్ కూడా ఒక్క గజ్ కూడా ఎంక్రోచ్మెంట్ కాలే.
సార్ ఇప్పుడు
ఈ ల్యాండ్ అనేది 1 acre 3 guntas deleted area. ఆ డిలీటెడ్ ఏరియా నాదని చెప్పి చెప్పడం కానీ డాక్యుమెంట్ ఎలాంటి సబ్మిట్ చేయలేదు కాబట్టి ఆ డాక్యుమెంట్ మేము సర్వే చేపిస్తున్నాము, ఏడీ సర్వే. అది వచ్చిన తర్వాత చర్య తీసుకుంటాం.
మీరు ఏం చర్య తీసుకుంటారు సార్?
అది వచ్చిన తర్వాత తీసుకుంటామండి.
సార్ ఇప్పుడు 2004 నుంచి గ్రామ పంచాయతీ ఉన్న మీ మున్సిపల్ అయినా గ్రామ పంచాయతీ ఉన్న రికార్డ్స్ అని మీకు సబ్మిట్ చేయలేదా సార్?
ఇప్పుడు అది దాని గురించి ఆ 128 ఫార్మేట్
అంటే ఇప్పుడు మీకు మార్గేజ్ ప్లాట్లు రోడ్స్ అండ్ మార్గేజ్ చేసి ఉంటారు. దాని 2004లో చేసిన లేఅవుట్స్.
జనరల్గా దానికి మా కౌన్సిల్ వచ్చింది. నేను వచ్చిన తర్వాత కౌన్సిల్ మా చైర్మన్ గారికి స్పెషల్గా చెప్పేసి ఇక్కడ మొత్తం ఎన్ఎఫ్సి నగర్ కానీ కొండాపూర్ కానీ ఘట్కేసర్లో కానీ ఇవన్నీ సర్వే చేపిస్తున్నాం. డిజిటల్ సర్వే చేయించేసి అన్ని పార్కులకు జియోట్యాగ్ చేసేసి 22 కింద 22A కింద ప్రొబేట్ ప్రాపర్టీలు పెట్టిస్తున్నాం.
డిజిటల్ చేపిస్తున్నాం.
ఆ వర్క్ కూడా టెండర్ అయిపోయింది, ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది.
మొన్న మేము మీటింగ్లో
ఇక్కడ గతంలో గ్రామ పంచాయతీ లేఅవుట్, హెచ్ఎండిఏ లేఅవుట్, ఎక్కడ లేఅవుట్ ఉన్నా కూడా అది కంపల్సరీ మేము జియోట్యాగ్ చేపిస్తున్నాము. దాని మీద ప్రతి ఇంచు కూడా ఎవరు కబ్జా చేసినా కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు మీరు కింది స్థాయి
అట్లనే సార్, ఇప్పుడు మీ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మీకు ఇప్పుడు ఈ 2004లో చేసిన ఉడాలేట్ సంబంధించిన రికార్డ్స్ సబ్మిట్ చేస్తారు కదా సార్, అంతకుముందు ఉన్న గ్రామ పంచాయతీ సెక్రటరీస్.
నేను ఏమంటున్నా, ఆ రికార్డ్ అనేది ఉంది, అది పొజిషన్లో కరెక్ట్ ఉందా లేదా అనేది కూడా దాని గురించి ఒక డిజిటల్ సర్వే పెట్టినాము. ఆ డాక్యుమెంట్ మొత్తం ల్యాండ్స్ కూడా డిజిటలైజేషన్ చేసేసి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీలు పెట్టేయడం జరుగుతుంది. గతంలో గ్రామ పంచాయతీలో కానీ తర్వాత చేయలేదు. ఈసారి చేస్తాము. దాని గురించి 10 lakhs tender కూడా పెట్టినాము. అది అయిపోయింది, వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అదైతే దాంట్లో అంతా పిక్చర్ వచ్చేస్తుంది, ఏ ల్యాండ్ గతంలో అయినా కూడా తెలిసిపోతుంది.
ఇప్పుడు మీరు కింది స్థాయి అధికారులతోని అప్రోచ్ అయినా అంటున్నారు కదా, వాళ్ళపైన మీరు ఏమి చర్య తీసుకుంటారు?
ఖచ్చితంగా మేము ఎంక్వైరీ పెట్టినాము, వాని మీద చర్యలు తీసుకుంటాము, అతనికి రిమూవ్ చేస్తున్నాం ఎవరైనా ఉంటే. మేము దాని మీద చేస్తున్నాం.
అంటే బయట ఆరోపణలు ఎందుకు కింది స్థాయి అధికారులు చిన్న చిన్న వాటి ఏంటంటే పై స్థాయిలో ఆదేశిస్తేనే
చేస్తున్నాం కదా, ఈ వర్క్ అవుతుంది కదా. ఏ ఒక్క ఇంచ్ కూడా ఘట్కేసర్లో ఏ పార్క్ కూడా కబ్జా చేయడానికి లేదు. ఎవరు చేసినా కూడా చర్య తీసుకుంటాము. మేము చెప్తున్నాం కదా, 10 lakhs పెట్టేసి డిజిటలైజేషన్ చేపిస్తున్నాం. ప్రతి పార్కులో ప్రతి స్థలం కూడా ఆన్లైన్ చేపిస్తాం, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీలో పెట్టిస్తాం.
ఇప్పుడు ఎట్లాంటి ఆధారం లేదంటారు కదా సార్, ఇది డిస్పాల్స్ ఎంత ఎవరు చేస్తారు?
ఎవరు ఇప్పుడు ఎవరు చేసారో ఎంక్వైరీ నడుస్తుందండి.
మీరు ఆధారం ఏం లేదంటారు కదా.
ఇప్పుడు ఉన్న దానికి రిస్టోర్ చేస్తున్నాము, మీరు చూస్తారు కదా. నేను మళ్ళీ ట్యూస్డే వెడ్నెస్డే డాక్యుమెంట్ వస్తే మనకు ఆ సీలింగ్ ల్యాండ్ అయిందనేది దాని మీద మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెడతాను.
అంటే ఇమీడియట్లీ చర్య తీసుకునే అవకాశం ఏం లేదా?
తీసుకుంటున్నాం, ఆల్రెడీ తీసుకుంటున్నాము. మీరు వెయిట్ చేస్తే ట్యూస్డే వెడ్నెస్డే మళ్ళీ పెడతా అంటున్నాం.
సార్ అన్అఫీషియల్గా ఒక టాక్ సార్.